తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మేము కాగజ్ నగర్ మండలం ఈస్గాం పట్టణం పక్కన ఉన్న నజ్రుల్ నగర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈ నజ్రుల్ నగర్ గ్రామానికి చెందిన బెంగాలీ సమాజానికి చెందిన మహిళలు. వీళ్ళందరూ మరి మహిళలు, తర్వాత పిల్లలు, తర్వాత చిన్న చిన్న పిల్లలు, చిన్నారులు, పెద్ద మనుషులు, వీళ్ళందరూ కూడా కలిసి ఈ నజ్రుల్ నగర్ గ్రామ పంచాయతీలో రోడ్డు మీద ఒక జన నివాసాలు దగ్గర ఉండే ప్రాంతంలో ఈ ఒక వైన్ షాపు తెలంగాణ ప్రభుత్వం ఓపెన్ చేస్తున్నది. వీళ్ళందరూ ఏమంటారంటే, మీరు వైన్ అమ్ముకోవడం మీ పాలసీ అయితే మీరు ఊరు బయట వైన్ షాప్ పెట్టుకోండి, ఈ జన నివాసాల మధ్యలో పెట్టకండి అంటున్నారు. ఈ జన నివాసాల మధ్యలో అంటే ఇక్కడ మరి చాలామంది, దాదాపు ఒక ఐదు వందల మంది మహిళలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవనోపాధి కోసం, వాళ్ళ పిల్లల చదువు కోసం, హాస్పిటల్స్ కోసం, ఉద్యోగాల కోసం, మార్కెట్ కోసం వీళ్ళందరూ కూడా ఈ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తూ మరి బస్సులు ఎక్కడమా, ఆటోలు ఎక్కడమా ఇవన్నీ చేస్తుంటారు. అందుకొరకు ఈ తాగిన మత్తులు ఎవరైనా యువకులు, తాగిన మత్తులు ఎవరైనా దుండగులు వీళ్ళ మీద ఏమైనా అఘాయిత్యం చేస్తే మహిళలకు తీరని ద్రోహం అవుతుంది. ఇప్పటికే మహిళల మీద నేరాలు ఎక్కువైపోయినాయి. సో మా మగవాళ్ళు కూడా ఇళ్లలో ఎవరు కూడా ఇళ్లలో ఉండరు, వాళ్ళందరూ కూడా ఉద్యోగ రీత్యా రకరకాల పట్టణాలకు పోయినరు. సో అందుకొరకు వీళ్ళ మరి వీళ్ళ అఘాయిత్యాలు మళ్ళీ మా మీద అయితే మేము తట్టుకోలేము, మేమందరూ కూడా ఇల్లు ఖాళీ చేసి పోవాల్సిందే, మా చంపు చావాల్సిందే అన్న భయంతోనే వీళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చిండ్రు. ఈ విషయం వీళ్ళు కలెక్టర్ గారికి చెప్పిండ్రు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి చెప్పిండ్రు. అదేవిధంగా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా మేమందరం కలిసి ఇది ఎక్సైజ్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. కానీ ఇంతవరకు ఏమీ చర్య లేదు. అదేవిధంగా మరి ఈ వైన్ షాపు ఏర్పాట్లు మాత్రం శరవేగంగా జరుగుతున్నాయి. మేము ఇప్పుడు పోలీసు వాళ్ళకు కూడా చెప్పినాం, మేము చివరిగా వార్నింగ్ కూడా ఇస్తున్నాం, మేము శాంతియుతంగానే ఉద్యమం చేస్తాం, ఇక్కడ వైన్ షాపు మేము ఏర్పాటు చేయనివ్వం. మీరు వైన్ అమ్ముకోవాలనుకుంటే, లిక్కర్ అమ్ముకోవాలనుకుంటే ఊరు బయటకు అమ్ము పోయి అమ్ముకోండి అని కూడా మహిళలు చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం వద్దు, జన నివాసాల మధ్యలో జనాలు ఇక్కడ ఎక్కడైతే వెయిట్ చేస్తారో అక్కడ వద్దు, దానివల్ల చాలా అగాత్యాలు అవుతాయి అని చెప్పి మహిళలు అంటున్నారు. మేము శాంతియుతంగానే పోరాడతాం, కానీ ఈ వైన్ షాపు ఓపెన్ చెయ్యనివ్వం అని చెప్పేసి చెప్తున్నారు. దయచేసి మరి అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మరి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ కమిషనర్ ఎక్సైజ్ గారు, అదేవిధంగా స్టేట్ కమిషనర్ ఎక్సైజ్ గారు, దయచేసి దీని మీద దృష్టి పెట్టండి. మాకు వైన్ షాపు ఇక్కడ వద్దు, మీరు వేరే చోట పెట్టుకుంటే పెట్టుకోండి, మాకు అనవసరం. కానీ ఇక్కడ మహిళలకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. So I speak in English for.